హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనం సైకాలజీ టాపిక్ డిస్కస్ చేద్దాం సైకాలజీ నుండి మనకు టెట్లో థర్టీ మార్క్స్ ఉంటాయి ఫ్రెండ్స్ టీఎస్లో కూడా సైకాలజీ టాపిక్ ఉంది అందులో కూడా మనకు మ్యాక్స్ అవుతాయి మనము ఎవరెవరు ఏమి ఏ ఏ బుక్ రచించారో చూద్దాం జేపీ వాట్సన్ బిహేవియరిజం వాట్సన్ ప్రవర్తనవాది స్టాన్లీహార్ ఫాదర్ ఆఫ్ చైల్డ్ సైకాలజీ ద కంటెంట్ ఆఫ్ చిల్డ్రన్ స్మైల్ జేబీ చాప్లిన్ డిక్షనరీ ఆఫ్ సైకాలజీ డబ్ల్యూసీ బాగ్లే ఎడ్యుకేషన్ డిటర్మనిజం సర్ ఫ్రాన్సిస్ గాల్టన్ హెరిడేటిజీనియస్ అండ్ ఎంక్వైరీ ఇన్ టు హ్యూమన్ ఫ్యాకల్టీ అండ్ ఇట్స్ డెవలప్మెంట్ ఇవన్నీ ఒక్కొక్క లెసన్లో ఉంటాయి ఫ్రెండ్స్ ఇవన్నీ మనం ఒక పేపర్లో రాసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా చదవగలుగుతున్నాం చామ్స్కీప్ ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్ లాంగ్వేజ్ అండ్ మైండ్ రెండు రాసం మరి లాంగ్వేజ్ అండ్ మైండ్ చామ్స్కి మైండ్ అండ్ లా థాట్స్ అండ్ లాంగ్వేజెస్ అని ఉంటుంది అది వై గాడ్స్కి పీటర్స్ అలౌవే జెన్ జాన్ మేయర్స్ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఇది ఇంపార్టెంట్ బిట్వీన్స్ లాస్ట్ ఇయర్ డెట్లో వచ్చింది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఎవరు అంటే పీటర్స్ జాన్ మేయర్స్ తారన్ డైక్ ఎనిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ రేమండ్ బి కాటిల్ మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్ ఇది కూడా ఇంపార్టెంట్ మెంటల్ టెస్ట్ అండ్ మెజర్మెంట్ రేమండ్ బి కాటిల్ ఇక్కడ నేను మ్యాడ్ అని రాసాను ఎందుకు రాసా అంటే మెంటల్ మ్యాడ్ రేమండ్ ఇలా మ్యాచ్ అవుతాను ఈజీగా గుర్తుంచుకోవడానికి ఎబ్బింగాస్ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్ ఆన్ మెమోరీ ఎబ్బింగాస్ తనపైనే తాను చాలా ప్రయోగాలు చేసుకున్నాడు స్మృతి విస్మృతి కూడా అవుతుంది నెక్స్ట్ గెగర్ మెండల్ అనువంశిక నియమాలు పావ్లో ద వర్క్ ఆఫ్ డైజెస్టివ్ గ్లాన్స్ ద కండిషనల్ ఆఫ్ రిఫ్లెక్స్ బిఎఫ్ స్కిన్నర్ జాడు డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్